నమస్తే అండి. అమ్మ నమస్తే తల్లి. Thank you అండి, thank you so much. జై భారత్ అమ్మ. Thank you, thank you, thank you అమ్మ. నమస్తే, నా పేరు Pothina Venkata Ramarao, Jai Bharat National Party MLA అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి, బ్యాటరీ టార్చ్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలా, ఇక్కడ మరి వైసీపీకి ఓటు వేసినా TDP కి ఓటు వేసినా మన అన్ని ఓట్లు కూడా మన రాష్ట్రాన్ని తీవ్రంగా అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీకే పడతా ఉన్నాయి. మరి ఎందుకంటే BJP ప్రభుత్వం మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి 10 సంవత్సరాలు మోసం చేసింది. 10 సంవత్సరాలు మోసం చేసింది. ప్రత్యేక హోదా ఇచ్చారా? లేదు. మరి ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు రాలేదు, రైల్వే జోన్ లేదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూసేస్తా ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి రాష్ట్రం విడిపోయి రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంటే భారతదేశం మొత్తం మీదుగా 29 రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రం చెప్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. తప్పనిసరిగా ఒక్క అవకాశం ఇవ్వండి. బ్యాటరీ టార్చ్ లైట్కి ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.